డిసెంబర్ ఇరవై ఒకటి తారీఖున ఏదో విశేషం ఉందంట కదమ్మా, ఏందది?
డిసెంబర్ ఇరవై ఒకటి పన్నెండో నెల రెండు వేల ఇరవై నాలుగు అంటే ప్రతి డిసెంబర్లోనూ సంవత్సరంలో విశేషం అంటే సూర్యనారాయణమూర్తి పూర్తిగా దక్షిణాయనంలో ఉన్నారు, చివరికి వెళ్ళిపోయారు. ఉత్తర ఖగోళం నుంచి ఇట్లా దక్షిణంగా పయనించారు కాబట్టి సూర్యుడికి చాలా దూరంలో ఉత్తర ఖగోళం అనేది ఉంటుంది. కాబట్టి మనం రోజు అసలు రోజువారీ మనం దైనందిక జీవితంలో పన్నెండు గంటలు పగలు, పన్నెండు గంటలు రాత్రి అనుకుంటాం కదమ్మా. కాకపోతే ఈ డిసెంబర్ నెలలో ఈ ఒక్క రోజు అనే కాదు, రెండు మూడు రోజులుగా ప్రత్యేకంగా ఒక రోజు సరైన టైమింగ్ అన్నమాట. మనకి ఉదయం ఒక పన్నెండు గంటలు, రాత్రి ఒక పన్నెండు గంటలు వేసుకుంటే ఈ రోజున మటుకు పగలు గంటలు అనేవి తక్కువగా ఉంటాయి, రాత్రి గంటలు అనేవి ఎక్కువగా ఉంటాయి. రాత్రిపూట పదహారు గంటలు రాత్రి టైం ఎక్కువగాను, పగలు ఎనిమిది గంటలే మనకు వస్తుంది. అంటే తొందరగా చీకటి పట్టం, ఆలస్యంగా తెల్లవారటం, ఇదన్నమాట. దీన్ని శీతాకాలపు అయినాంతంగా మనం పిలవటం జరుగుతుంది. చాలా విశేషం. అది ఇరవై ఒకటో తారీఖున మనకి డిసెంబర్ నెలలో వస్తుంది. ప్రతి ఒక్కళ్ళు దీన్ని గమనించుకోవచ్చు. ప్రతి సంవత్సరం మనకి ఇట్లాగే వస్తుందన్నమాట. ఈ ఖగోళ శాస్త్ర ప్రకారం పాపం మరి అట్ట ఉత్తర ప్రాంతంలో ఉండే వాళ్ళకైతే కొన్ని చోట్ల పూర్తిగా చీకటి ఉంటుంది అని కూడా అంటారు. మనకు కూడా ఇట్లా ఈ విషయాన్ని అనేది మనం గమనించుకోవటం అనేది చాలా విశేషం అమ్మ.